Welcome to AP power news. Anakapalli జిల్లా పట్టణంలో సందడి చేసిన సినీ నటుడు పృథ్వీరాజ్. మండలంలో బుధవారం సినీ నటుడు పృథ్వీరాజ్ సందడి చేశారు. ఎన్నికల్లో భాగంగా అనకాపల్లి లోగల ఒడ్డుపేట వాటర్ ట్యాంక్ పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణకు మద్దతు తెలుపుతూ మన గుర్తు గాజు గ్లాస్ అని గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి కొణతాల రామకృష్ణని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలకు ప్రచారం చేశారు. స్థానిక విలేకరులతో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వల్ల రాష్ట్రంలో పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయని, రాష్ట్ర ప్రజలు ఇబ్బందులకు గురై పడుతున్న కష్టాలను చూసి కూటమిలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని పోరాడుతున్నాయని అన్నారు. గాజు గ్లాసు విషయమై అంబటి రాంబాబు హేళనగా మాట్లాడారని, ఇప్పుడు జరిగే ఎన్నికల్లో ఉమ్మడి పార్టీలను గెలిపించి ఆ మాటలకి ప్రజలే సమాధానం చెబుతున్నారన్నారు. జగన్ సిద్ధం అంటున్నాడు, దేనికి సిద్ధం? ఓడిపోవడానికి జగన్ సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు. రానున్న 40 రోజుల్లో గాజు గ్లాసు యొక్క విశ్వరూపం చూస్తారని అన్నారు. గతంలో కొణతాల రామకృష్ణ మంత్రిగా చేసినప్పుడు కూడా ఎన్నో సేవలు ప్రజలకి అందించారన్నారు.
వాళ్ళ ఎంపీ సీట్లు అడిగామా, లేకపోతే వాళ్ళ ఆస్తుల్లో వాటాలు ఇమ్మన్నామా? అంటే వాడుకుని వదిలేసే రకం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిది వాడుకుని వదిలేసే రకం. వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఎన్ని సిద్ధం సిద్ధం అంటున్నారు, ఆ సిద్ధం ఓడిపోవటానికి సిద్ధం. మేము యుద్ధం యుద్ధం అంటున్నాం ఏంటంటే ఓట్లతోటి మేము యుద్ధంలో గెలుస్తాం అనేది మా ప్రాపగండ. సో వచ్చేది కూటమి ప్రభుత్వం. జై జనసేన, జై గాజు గ్లాస్ అండి. ఎందుకు చెప్తున్నామంటే మా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కొణతాల రామకృష్ణ గారు తెలుసు. నేను ఎక్కడో చెన్నై మద్రాసులో ఉండి తర్వాత మా నేటివ్ ప్లేస్ తాడేపల్లిగూడెం. నేను కొణతాల రామకృష్ణ గారిని ప్రేమించడం అంటే నిజంగా చాలామంది ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంతటి మంచి మనిషి, ఎక్కడ కనపడినా చాలా చక్కగా మాట్లాడతారు, గౌరవం ఇస్తారు. ఆయన 9 ఓట్లతోటి గెలిచి పార్లమెంట్లో చరిత్ర సృష్టించి మనకు ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ఎంపీగా ఆయన ఉన్నప్పుడు 7 నియోజకవర్గాలు 7 నియోజకవర్గాలు అభివృద్ధి వైపు తీసుకెళ్లారు. అలాగే మన రైల్వే స్టేషన్లో మేము అప్పుడు శ్రీ ఆంజనేయం షూటింగ్ వస్తుంటే అప్పుడు అడిగాం మేము తునిలో దిగినప్పుడు, అనకాపల్లిలో 1వ నెంబర్ ప్లాట్ఫాము ఆయన వల్లే జరిగిందండి అది. తర్వాత రోడ్డు విస్తరణ కానీ ఫ్లైఓవర్లు కానీ అన్నీ బాగా జరిగినాయి. 2004లో వారు గెలిచి ఎమ్మెల్యేగా అనకాపల్లి నుంచి మంత్రి అయ్యాక చాలా డెవలప్మెంట్లు చేశారు. ఈరోజు రోడ్డు విస్తరణలు ఏం చేశారు, కాంప్లెక్స్లు అయినాయి, మరి ఎంతో కొంత నిరుద్యోగ సమస్య కూడా తీరింది. ఎన్ని రకాలుగా ఉన్నటువంటి ఆ మంచి మనిషిని మనం గెలిపించుకుంటే మన శారదా నదికి వచ్చిన వరదలకి అప్పుడు ఆయన 2009 అనుకుంటా, 2009 2004లో వరదలు వచ్చినాయి.
1990 అండి.
వచ్చినప్పుడు చేదుడు వదుడుగా ఉన్నారు. ఇలాగా రకరకాలుగా మరి వారు ఎన్నో కార్యక్రమాల వైపు పేదవాడి కోసం ఆలోచించారు. ఎప్పుడున్నా కూడా మేము అడిగేవాళ్ళం, సార్ చాలా పార్టీలు వస్తున్నాయి, మీరు మిమ్మల్ని అడుగుతున్నారు, మీరు వెళ్ళిపోవచ్చు కదా అంటే, నాకు అలాంటి పదవి మీద ఆశ లేదు అది అన్నారు. ఒక నీతి నిజాయితీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి వైపు ఎందుకు అడుగులు వేశారంటే, ఈయనతోటి ఉంటే నేను కాదు మా అనకాపల్లి బాగుపడుతుంది. అనకాపల్లి కోసం నేను ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను. అనకాపల్లి అభివృద్ధి కోసం నేను పాటుపడాలి, మా ప్రజల్ని బాగా బ్రహ్మాండమైన స్థాయిలో చూడాలి, ఇక్కడ డెవలప్మెంట్ కావాలని చెప్పి నేను జనసేనలో జాయిన్ అయ్యాను. కాబట్టి మన రామకృష్ణ గారికి, అలాగే మా ఎంపీ గారు సీఎం రమేష్ గారు బీజేపీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి కాబట్టి ఇద్దరికీ అద్భుతమైన మెజార్టీని ఇచ్చి ఒకరిని పార్లమెంటుకి ఒకరిని అసెంబ్లీకి పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా అనకాపల్లి ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ జై జనసేన, జై కూటమి.
Please subscribe our channel AP Power News.